ఇక్కడ ఇన్ని లక్షల మంది ఉన్నారు, మనం చూస్తున్నాం. వీళ్ళని ఎవరైనా ఫోన్ చేసి పిలిచారా? ఎవడి ఖర్చులు ఆడెట్టుకుని, ఎవడి ఇబ్బందులు ఆడుపడి, ఇన్ని లక్షల మందిలో నలిగిపోతామేమో, తొక్కబడతామేమో అని ఎటువంటి శంక లేకుండా ఒక్కసారైనా జగన్నాథుని లాగితే చాలు, ఆ రథం తాడు తాకితే చాలు, ఆయనతో పాటు నాలుగు అడుగులు నడిస్తే చాలు, అదే 10,000 మా జీవితానికి మేలు, నెత్తిన పాలు అని ఇన్ని లక్షల మందిని ఎవడు పిలిస్తే వచ్చారు? అందువల్ల దీన్ని సహజ భక్తి అంటారు. ఇక్కడ ఎవడు భయపెట్టలే, ఎవడు బెదిరించలే, ఎవడు ఆకర్షించలే. ఇది నిజమైన భక్తి. జగత్తుకు నాథుడు జగన్నాథుడు. ఈయన వైభవాన్ని మనం ప్రతి వాళ్ళకి చెబుతూ ఉంటే అక్కర్లేని ఎడారి మతాల దరిద్రాలు తొలగిపోతాయి. మనం ఇది చెప్పట్లేదు కాబట్టి ఎవడో అక్కర్లేని వాళ్ళు. ఇది మన బాధ్యత. ఎంత వైభవం ఎక్కడన్నా చూడగలవా? This the biggest world festival, festival of the world. జగన్నాథుడు వైభవం, జగత్ వైభవం. జై జగన్నాథ్, జై జగన్నాథ్, జై బలదేవ్, జై సుభద్రమాయి. జగన్నాథ రథయాత్ర మహామహోత్సవ్ కి.